ఏపీలో మరో తిరుపతిగా పేరుగాంచిన కోనసీమ జిల్లా వాడపల్లి శ్రీ చందన రూపుడు వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా విశేషభరితమైన అలంకరణలో చందన రూపుడైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిస్తున్నారు. ఆలయ ప్రాంగణమంతా Apples, ద్రాక్ష పళ్ళు ఇలా అనేక రకాల పండ్లతో సర్వాంగ సుందరంగా లోపలి భాగం అలంకరించగా, ఆలయ బయట ప్రాంగణమంతా విశేషభరితమైన పరిమళ పుష్పాలతో అందంగా దేవస్థానం తీర్చిదిద్దింది. సందర్భంగా తొలి రోజు దేవస్థానం కార్యనిర్వహణాధికారి చక్రధర్రావు, అదేవిధంగా చైర్మన్తో పాటు స్థానిక MLA సైతం ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. నిజానికి వాడపల్లి అంటే తిరుపతి తర్వాత మరో తిరుపతిగా పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా స్థిరవారం పర్వదినం వచ్చిందంటే చాలు అర్ధరాత్రి ఒంటి గంట నుంచి స్వామిని దర్శించేందుకు బారులు తీరుతున్న పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో స్వామివారి పదమూడవ బ్రహ్మోత్సవాలు అత్యంత కమనీయంగా నిర్వహిస్తామని ఈవో తెలియజేశారు. తొలి రోజు సాంప్రదాయ పద్ధతిలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామి అమ్మవార్ల విశేషభరితమైన అలంకరణ, మరోపక్క హోమ పూజలతో పాటు ప్రత్యేక ఆధ్యాత్మిక ఊరేగింపులు సైతం వాడపల్లిలో జరుగుతున్నాయి. నిజానికి ఇక చీకటి పడిందా స్వామివారి విద్యుత్ కాంతులు నడుమ దేదీప్యమానంగా వాడపల్లి గ్రామమంతా కళకళలాడుతూ కనిపిస్తుంది.
శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక Brahmotsavam, త్రయోదశ వార్షిక Brahmotsavam, పదమూడవ వార్షిక Brahmotsavam చాలా అద్భుతంగా భక్తి శ్రద్ధలతో చాలా ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు ఉదయం దీక్షాధారణ, అకల్మష హోమం ఈ కార్యక్రమానికి అర్హత సంపాదించే నిమిత్తమే హోమ కార్యక్రమం. అలాగే ఈరోజు శుక్రవారం సాయంత్రం ధ్వజారోహణ, ఏకశాల ప్రవేశం, నవమూర్తి ఆవాహన, ఈరోజు విశేషమైన వాహన సేవగా పరావాసుదేవ అలంకరణతో కూడిన శేషవాహన సేవా కైంకర్యం ఈరోజు మొదటి రోజు జరిగే విశేషమైన ప్రక్రియ. విశేషమైన అర్చనలతో రేపటి రోజున శనివారం విశేషంగా జరిగే మహాపుష్పయాగ ప్రక్రియ. అలాగే రేపు సాయంత్రం స్వామి సరస్వతి అలంకరణతో కూడిన హంసవాహన సేవా కైంకర్యం జరపబడతాయి. స్వామివారికి కళ్యాణ మహోత్సవ ప్రక్రియ. ఆ రోజు విశేషమైన వాహన సేవ నారసింహ అలంకరణతో కూడిన సింహవాహన సేవా కైంకర్యం జరపబడతాయి. పద్నాలుగవ తారీఖు మంగళవారం విశేషంగా అష్టదళ పాదపద్మ ఆరాధన తిరుమలలో ప్రతి మంగళవారం ఆచరించే క్రమం ఇక్కడ కూడా మంగళవారం అష్టదళ పాదపద్మ ఆరాధన. ఆ రోజు విశేషమైన వాహన సేవగా స్వామి మలయప్ప అలంకరణతో కూడి గరుడ వాహన సేవా కైంకర్యం జరపబడతాయి.